ramcharan ఉపాసన దంపతులు మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ ఉపాసనకు సీమంతం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ఇండస్ట్రీ నుంచి సినీ ప్రముఖులంతా హాజరయ్యారు. chiranjeevi ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఈ వేడుకను చాలా వైభవంగా నిర్వహించారు. ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉపాసనకు సీమంతం నిర్వహించారు. ఆ తర్వాత సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు వచ్చారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రామ్ చరణ్ గురించి. చూడండి ఎంతలా సిగ్గుపడుతున్నాడో. ఇంకా chiranjeevi గారి అమ్మగారు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. chiranjeevi గారి ఫ్యామిలీ మొత్తం అబ్బా చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదండి, అంత ఇదిగా ఈ కార్యక్రమం ఉంది. అయితే pawankalyan అయితే ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు, కానీ ఆయన సతీమణి మాత్రం హాజరయ్యారు. పవన్ మరి రాజకీయాల కారణంగా బిజీగా ఉన్నట్టున్నారు. మొత్తానికి మెగా ఫ్యామిలీ అంతా ఒకటైంది. మరి అల్లు ఫ్యామిలీ ఏది?